క్రాంతి గారు నమస్కారం అండి. Thank you.
Sir commissioner sir కొంచెం అటు జరగరా?
ఇట్లా జరగండి సార్. మహిళలు వచ్చి చూడండి. ఓన్లీ కుక్కలేనా ప్రాబ్లం, ఇంకేమైనా ఉన్నాయా?
కోతులు
అయితే ఇంకెవరితో ఏం ప్రాబ్లం లేదు.
వస్తాయి వస్తాయి కానీ కానీ కుక్కలు బాగా పిల్లలు, మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు. పడుతున్నారు బయటకి స్కూల్కి వెళ్ళడం.
మాకు పున్నాలగడ్డ దగ్గర మెయిన్ అడ్డా ఉంటుంది. అక్కడ డార్క్ ఏరియా కొద్దిగా, అక్కడ ఇల్లు లేవు. అయితే ఏ పని చేసుకున్నా కానీ ఆరు నుంచే వెళ్ళాలి. బైక్ల మీద వెళ్తుంటే బైక్లో ఉన్న వాళ్ళని కూడా వెంబడిస్తున్నాయి అవి. కష్టం అవుతుంది. రాత్రి వెళ్తారు కదా వాళ్ళు.
నైన్త్ వార్డా?
Tenth ward, ninth tenth
ముప్పై ఐదో వార్డు ముప్పై ఐదో వార్డులో అయితే ఇక అసలు బయట
వాళ్ళైతే వాటితో ఆడుకోవాలి.
బయటకు వెళ్దామంటే మస్తు ఇబ్బంది అవుతుంది.
టోటల్ జగిత్యాలనే ఈ ప్రాబ్లం ఉన్నది. ఏం చేసారు అంటే గైడ్ లైన్స్ ఏమో కుక్కల్ని ఏం అనొద్దు అని చెప్పేసి ఇచ్చింది.
కానీ గాయాలు చేస్తున్నాయి కదా అట్లా.
ముందు వ్యాన్లలో వచ్చి తీసుకెళ్లేవాళ్ళు కదా వాళ్ళు, ఇంజక్షన్స్ వేసి అట్లా అట్లా తీసుకెళ్లేవాళ్ళు.
మళ్ళీ వాటికి ఫుడ్ ఉంటలేదు కాబట్టి
వ్యాన్లలో
ఒకప్పుడు అట్లా చేసారు.
ఇబ్బంది అవుతుంది.
అయితే అమల అనే ఆమె కేసు వేసింది, నాగార్జున హీరో నాగార్జున ఆమె కేసు వేసినప్పుడు బ్లూ థర్డ్ వాళ్ళు ఈ అమల వీళ్ళందరూ కేసు వేసి కుక్కల్ని కానీ జంతువుల్ని ఏం అనొద్దు అని చెప్పేసి చెప్పినప్పటి నుంచి ఏం చేయట్లేదు వాళ్ళు. నేను మొన్న మాట్లాడినప్పుడు కూడా చెప్పిన, అంటే జంతువులు మనుషులు ఏమైనా చేయవచ్చు, కానీ ఆ జంతువుల్ని మనం ఏం చేయరాదని చెప్పేసి చాలా సీరియస్గా మాట్లాడారు.
కానీ
మనుషులైనా మనుషులకే కదా మేడం. అయితే ఎవరి వల్లన్నా హాని అనిపించినప్పుడు ఎదురు పడచ్చు.
మొన్న ఒక మహిళల మీద
ఏమన్నా.
జగిత్యాల ప్రాంతంలో తొమ్మిదో వార్డు మన ధరూర్ క్యాంపు హౌసింగ్ బోర్డు కుక్కలు కోతుల వల్ల మహిళలు పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. పొద్దున సాయంత్రం సమయంలో వాకింగ్ చేద్దామంటే మహిళలకి బాగా గాయపడుతుంది, గాయం చేస్తున్నాయి కుక్కలు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్ళే సమయంలో కుక్కలు ఎంట పడుతున్నాయి, బాగా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. అందుకని తొందరగా ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని చెప్పి మేము ఆ చైర్మన్ గారికి వినతి పత్రం అందజేసినాం. దయచేసి తొందరగా ఈ సమస్యకు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.